అందరికీ నమస్తే అండి. ఇవాళ ఉల్లిపాయ వేయకుండా బెండకాయ కూర ఎలా వండాలో చూపిస్తానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 చెంచాలు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక 8 ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. మిరపకాయలు వేగిపోయినాయండి, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందామండి. ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు చిక్కగా తీసుకున్న చింతపండు పులుసు కొద్దిగా వేసుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేయాలండి. ఇప్పుడు మూత పెట్టి మంట తగ్గించి ఉడికించుకుందాం. కూర దగ్గర పడిందండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే సరిపడా వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి నలిపి కూరలో వేయాలండి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇదేనండి ఉల్లిపాయ లేకుండా వండిన బెండకాయ కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.